మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. శ్రీ araku valley మండలం కొత్త వలస గ్రామంలో వేచి ఉన్న శ్రీ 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 శ్రీరామచంద్రమూర్తి కాలంలో మన కళ్యాణం జరుగుతుంది. ఇది సుమారు నలభై సంవత్సరాల క్రితం నుంచి ఈ కొత్త వలస గ్రామంలో సీతారామ కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. అదే కాక ఈ కళ్యాణ మండపం సందర్భంగా కొత్త వలస గ్రామంలో అనేక భక్తులు ఇచ్చేసి ఈ కార్యక్రమం జయప్రదం చేస్తున్నారు. ఎందు కారణంగా అందరూ కార్యక్రమానికి ఇరవైపై ఉన్నటువంటి శ్రీ సీతారామచంద్ర ప్రభ అందరికీ ఆయుర ఆరోగ్యములు అష్టాైశ్వర్యాలు భోగభాగ్యాలు ఇస్తున్నారు కనుక వారి మనోవాంఛ ఫలసిద్ధిరస్తు అని వారికి ఉన్నటువంటి కోరికలు కూడా తీరుస్తున్నారు. కంటే ఒక నమ్మకమైనటువంటి ఈ కొత్త వలస గ్రామంలో ఉంది. కావున ఈ కొత్తగా ఈ సంవత్సరం ఏంటి కళ్యాణం కళ్యాణం తర్వాత కళ్యాణ ఘట్టం అయిపోయిన తర్వాత కూడాను మన అయోధ్య రామంలో ఎలాగైతే జరుగుతుందో కొత్త వలస గ్రామంలో కూడా ఆ విధంగా జరుపుకుంటూ భక్తులు యాభై మంది కూడాను విచ్చేసుకుని ప్రసాద స్వీకరించి ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్య భోగ భాగ్యాలతో ఉండాలని భగవంతుని కోరుకుంటూ జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. అలాగే ఈ సంవత్సరం కూడా కొంతమంది దాతలు విరాళంగా ఆహ్వానించి ఈ కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా మరీ మరీ కోరుచున్నాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
రామాలయం నిర్మించి ముప్పై తొమ్మిది సంవత్సరాలు పూర్తి చేస్తుంది. రాబోయే సంవత్సరంలోకి నలభై సంవత్సరం అడుగు పెడుతుంది. మొట్టమొదట కోవెల కట్టక ముందు పురాతనం నుంచి మా పెద్దలందరూ కూడా చిన్న రామ మందిరం కడదామని అని ప్రయత్నం చేశారు. ఆ ప్రయత్నం నాకైతే తెలీదు. మా పెద్దలు చెప్పిన మాట విని నేను పదవిలోకి వచ్చిన తర్వాత మా గ్రామస్తులందరికీ కలిసి మాట్లాడి ఆలయం కడదాము అనేసరికి అందరూ నా మాటకు అంగీకరించి ఆమోదించారు. ఇటుకి తీసుకొచ్చి ఇటుకి మట్టి ఇటుకలు తెచ్చి మూడు అడుగులు ఎత్తు గోడ కట్టి అది కూడా పూర్తి చేసుకోలేని పరిస్థితిలో ఆగిపోయింది. అప్పుడు ఆర్ఎస్ఎస్ ఎంటర్ అయ్యి మన పాడి మేష్ గారు అంటే పాడి శివాల అన్నయ్య పాడి తరుణ్ పాడి ఆయన కలిసి ఇలాగ ఆర్ఎస్ఎస్ ద్వారా అయితే మనకు అవుతుందని చెప్పి పరిచయం చేయడంతో ఆయన ద్వారా కోవిలు కడదామనే కంటే ముందు రాముడు కళ్యాణం చేద్దామండి అన్నాడు. కళ్యాణం అంటే తెలియని పరిస్థితి అప్పుడు. కళ్యాణం ఎలా చేస్తామండి, ఏమీ లేదు కదంటే ఏం అక్కర్లేదు, మీరు ఆలయం కట్టాలని నిర్ణయించుకున్నారు కదా, ఆ స్థలంలోనే కళ్యాణం చేద్దాము అంటే సరే మీ ఇష్టమే, కళ్యాణం అనేది విన్నంత వరకే కానీ ఎలా చేస్తారో కూడా మాకు తెలియదు, చేద్దామంటే వెంకటరమణ కోవిల్ నుంచి ఫోటో తీసుకొచ్చారు, మంగళసూత్రాలు మట్టెలు అక్కడి నుంచే తీసుకొచ్చి అప్పటికి కళ్యాణం మూడు రోజుల ముందు అనుకునేది. రెండో రోజు వచ్చి ఏమండి మరి కళ్యాణం చేస్తున్నాం కదా, మరి ఎవరికైనా పిలమా అనేసరికి ఎవరికి పిలుస్తాము, మీ ఇష్టమే. అప్పుడు మాకు పరిచయం ఎవరు, ఎండిఓ ఆఫీస్లోను ఎండిఓ సిబ్బందే పరిచయం. ఆవిడ పిలిస్తే ఆవిడ లేడీ శకుంతల రాయ్ ఎండిఓ గారు వచ్చి కళ్యాణం అయిన తర్వాత నూట పదహారు రూపాయలు విరాళం చదివించారండి. ఆ తర్వాత హెడ్ క్లర్కు అప్పారావు అర్ధ నూట పదహారులు. ఆ రోజు పన్నెండు కేజీ బియ్యంతో మొదలుపెట్టాము భోజనం, పనసకాయ కూర పెట్టి. ఆ డబ్బులు పట్టుకొని మనం ఆలయం కట్టేద్దామండి అని అంటే, ఏమండి ఈ డబ్బులతో ఏమి ఆలయం కడదామంటే, మీరు ఎందుకు మీరు అనుకుంటున్నారు కదా కడదామని, కట్టేద్దామని కట్టేద్దాం. ఆ డబ్బులు పట్టుకొని పునాది తవ్వి రాయి మోయడానికి అరవై డెబ్బై సంవత్సరాలు తొంభై సంవత్సరాలు వయసున్న ముసలోళ్ళు కూడా సాయం చేశారు ఈ పునాది కట్టడానికి రాయి మోసి. అలాగా పూర్తయిన తర్వాత మన్ గుడి పూర్తయింది, మండపం లేదు. అంటే ఏదో చెట్టు పెడదామండి అంటే చెట్టు చెట్టు కాకుండా విగ్రహాలు పెడితే బాగుంటాయండి అన్నారు. విగ్రహాలు ఎంత అవుతుందంటే ఐదు వేలు. ఐదు వేల రూపాయలు మనకి ఎవరిస్తారండి ఇప్పుడు? ఐదు వేల రూపాయలు ఎలా వస్తాయంటే ఎందుకు పదండి బయలుదేరి ఎండిఓ ఆఫీస్కి వెళ్ళి బయలుదేరి మన రామచంద్రరావు గారితో కలిస్తే ఆయన రాముడి విగ్రహానికి ఇస్తాం ఇస్తామన్నాడు. అలాగా సేబ్రోలు అప్పారావు, ఇంకా కొంతమంది పేర్లు గుర్తులేవు, రామచంద్రరావు చెప్పారు కదా. విగ్రహాలు అయిపోయాయి, విగ్రహాలకు ఆర్డర్ చేసాము, ప్రతిష్టకు ముహూర్తం పెట్టాము. ముహూర్తం పెడితే పండితులు ఏమన్నారంటే మండపం అయిందా అని అడిగారు. మండపం అయితే లేదంటే మండపం లేకుంటే ప్రతిష్ట చేయకూడదు. అప్పటికప్పుడు ఏం చేస్తాము, ఎవరి దగ్గర డబ్బులు లేవు. వస్తువు తీసుకెళ్ళి ఒక ఎనిమిది వేల రూపాయలు తనఖా పెట్టి బ్యాంకులోని తీసుకొచ్చి మండపం వేస్తాం. మండపం తర్వాత ఇంకా ప్రతిష్టకు డబ్బులు లేవు. మళ్ళీ ఆ పాడి మేస్టర్ దగ్గర నుంచి ఆ ఎనిమిది వేల రూపాయలు తీసుకొచ్చి కట్టేసి మళ్ళీ రెండు వేల రూపాయలు ఎగస్ట్రా తీసుకొని ప్రతిష్ట చేసాము, పూర్తయింది. ఆ తర్వాత నుంచి అప్పటి నుంచి ఇంతవరకు మరి రాను రాను అప్పుడు పన్నెండు కేజీలు బియ్యం అన్న పదం కంటే ఇప్పుడు ముప్పై ప్యాకెట్లు బియ్యం కూడా అవుతున్నాయి. అలాగే ఇప్పుడు నాలుగు వేలు ఐదు వేలు మంది వరకు దర్శించుకోవడానికి వస్తున్నారు, దర్శనం అవుతుంది. అయితే ఇది కట్టిన తర్వాత పక్క పక్కన ఆలయాల నిర్ణయంతో ఆ నిర్ణయించ నిర్ణయింపబడిన తర్వాత మనకు తగ్గుతారేమో, ఇక్కడ దాకుంటుంటారేమో అనుకున్నాము, ప్రతి ఊర్లో ఉంటుంది కదా అని. అయినా రాముడు అక్కడ ఎంతమంది వెళ్తున్నారు, ఇక్కడికి ఎంతమంది వస్తున్నారు. కాగా ఇంకా ఇంప్రూవ్ అవ్వాలని కోరుకుంటున్నాము. ఈ రామాలయం ఇప్పుడు మళ్ళీ కొంత డెవలప్ చేద్దామని ప్లాన్ చేస్తున్నాము. మండపం పెంచాము, ఆలయం కూడా ఇంకా కొంచెం ఇంప్రూవ్ చేద్దామని చూస్తున్నాము. వచ్చి దాన్ని బట్టి ప్రతి సంవత్సరము ఇరవై నుంచి ముప్పై నలభై మంది దంపతులు కూడా కళ్యాణంలో పాల్గొంటున్నారు. ఈ సంవత్సరం కొంచెం కొన్ని కారణాల వల్ల తగ్గారు.
ఎక్స్ సర్పంచ్ సోమినాయుడు గారు చెప్పినట్టు మేము ఈ ఆలయం కట్టినప్పుడు చాలా చిన్నపిల్లలమి, ఆట వయసు పిల్లలమి, ఏదో చిన్న చిన్న సాయం చేసేవాళ్ళని తప్పితే డబ్బులు రూపంగా రూపాయి పెట్టలేకపోయే వాళ్ళమి. ఇంకా ఊరందరూ కలిసి ఐకమత్యంగా కలిసి కష్టపడి చేసుకున్నాం. అక్కడి నుంచి దినదిన అభివృద్ధి చెంది ఇంకా ప్రతి సంవత్సరం ఎంతో కొంతమంది, ఒక వంద మంది నుంచి రెండు వందల మంది భక్తులు పెరుగుతున్నారు. అలాగే అన్న సంతర్పణ కార్యక్రమం జరుగుతుంది. ఈ ఆలయం కట్టిన తర్వాత మా ఊర్లో పూర్ ఫ్యామిలీ అన్నది ఏదీ లేదు. భగవంతుడి దయ వల్ల అందరూ పుష్టిగా మూడు పూటలు కూలి చేసుకున్న వాళ్ళు తింటున్నారు, మేస్త్రీలు తింటున్నారు. చిన్న చిన్న పనులు చేసుకున్నప్పుడు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈ రాముడి దయ వల్ల సుఖ సంతోషంతో మా గ్రామం దినదిన అభివృద్ధి చెందుతుంది.